నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజులరెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది. టిడ్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం, అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని, కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను, మట్టిని అమ్ముకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని, ఆ కడ్డీలు ఎక్కడున్నాయి, ఆ మట్టి ఎక్కడుంది, కూల్చివేసినారు. ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం. ఎందుకు మీరు ఐదు సంవత్సరాలైనా అని టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేకపోయినారు? ఇది కూలదోసినామంటున్నారు పెద్ద ఆయన. కూలదోయలే, ఇప్పుడు కట్టే ఉన్నాయి. ప్రభుత్వం కూలదోయలే, ఇప్పటికీ అట్నే ఉన్నాయి. మీరు ప్రెస్ వాళ్ళు కావాల్సింటే పోయి చూసుకోవచ్చు. ఇక ప్రభుత్వము కూలదోసింది దేనిని? ఇరవై ఎనిమిది ఎకరాలలో మీరు కట్టిన ఈ నాలుగు అపార్ట్మెంట్లు పోతే మిగతా చోట మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమైతే పనిచేసినారో, గ్రౌండ్ లెవెల్లో అంటే గుంత తీయడము, ఆ గుంతలో కాంక్రీట్ వేయడము, తర్వాత బేస్మెంట్ వేస్తారు కదా, ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని, ఆ ఆ లెవెల్ వరకు చేసినటువంటి ఇరవై ఎనిమిది ఎకరాలలో ఉండబడినటువంటి ఆ బేస్మెంట్ లెవెల్లో ఉండబడిన నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొలగించింది. కారణం, అది ఇంకా నిరుపయోగం కాబట్టి, ఆ స్థలం విలువైంది కాబట్టి అది మున్సిపాలిటీకి దారాదత్తం చేసి మున్సిపాలిటీ ద్వారా ఆనాటి అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అధికారాన్ని ఇచ్చి అక్కడ మధ్యతరగతి కుటుంబీకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరసమైన ధరలకే భూమిని విక్రయించి లేఅవుట్ తయారు చేసి ఇల్లు నిర్మించే దానికోసం కొన్ని వందల కోట్ల రూపాయలు proddatur మున్సిపాలిటీకి వస్తే, ఆ వందల కోట్ల రూపాయల మున్సిపాలిటీకి వచ్చిన ధనముతో ఈ proddatur మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేసుకునే దానికోసం ఉపయోగించవచ్చు. దీంట్లో కూడా మళ్ళా మీరు మీ తప్పిదం ఏంటంటే కదా, ఆ డెబ్బై ఎకరాలలో కూడా అది మా రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి, మీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన భూమి కాదు. మా రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి ఎవరి కోసం? పరిశ్రమల అభివృద్ధి కోసం ఇచ్చినాడు, చేనేతల అభివృద్ధి కోసం ఇచ్చినాడు. చేనేతల అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం ఇచ్చిన అభివృద్ధికి ఇచ్చిన ఆ డెబ్బై ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ పర్పస్ కోసమే. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేనేతలను గాలి కొదిలేసి, పరిశ్రమలను గాలి కొదిలేసి, మీరు పేదవాళ్ళకి ఇల్లు పంచేదానికోసం అని చెప్పి టిడ్కో ఇల్లు అని చెప్పి అక్కడ మొదలుపెట్టి అది కూడా కట్టినారా? కట్టలే. పూర్తి చేసినారా? పూర్తి చేయలే. ఆ భూమికి సంబంధించి దాదాపుగా ముప్పై ఎకరాలు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాలకు సంబంధించిన రైతులు కోర్టుకు పోయినారు. ఏమని? మా దగ్గర నుంచి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది పరిశ్రమల అభివృద్ధి కోసం, చేనేతల టెక్స్టైల్స్ కోసం. మీరు అది కాకుండా ఇల్లు ఇస్తామంటే మేమెందుకు ఇస్తాము, మా భూమి విలువైంది, మాతో ఏ పర్పస్కి అయితే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ను సర్వ్ చేయండి, లేదంటే మా భూమిని మాకు ఇచ్చి మీ డబ్బు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి కోర్టుకు పోయినారు. కోర్టులో వ్యాజ్యం ఈనాటికి ఉంది కాబట్టి ముప్పై ఎకరాలు ఆగిపోయింది. తక్కిన నలభై ఎనిమిది ఎకరాలలోనే ఈ నిర్మాణాలు జరిగేది. ఆ నలభై ఎనిమిది ఎకరాల్లోనే మీరు నిర్మాణం మొదలుపెట్టింది ఇరవై ఎనిమిది ఎకరాలు. ఆ ఇరవై ఎనిమిది ఎకరాల్లోనే మీరు కట్టింది నాలుగు దిష్టి బొమ్మలు, కట్టిన ఇల్లు అసంపూర్ణమైనది నూట నాలుగు. ఇప్పటికే ఆ నూట నాలుగు దిష్టి బొమ్మలు అట్నే వరదరాజులరెడ్డి గారు వారి సైన్యం కావాల్సింటే ఏదైనా చూసుకోవచ్చు. అక్కడ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు, ఆ నాలుగు అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలను చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంటుంది. ఎన్ని ఉండేది? ఐదు వందల టన్నుల ఇనుమును ఉపయోగించినారు. ఐదు వందల టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ నాలుగు అపార్ట్మెంట్లకు. ఈ ఐదు వందల టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ ఐదు వందల టన్నులను, ఐదు వందల టన్నులే మళ్ళా ఐదు వందల టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి ముప్పై రూపాయల చొప్పున విక్రయించింది ప్రభుత్వం. కేజీకి ముప్పై రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది. ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నాడో, ఎంఐఎస్ లేఅవుట్ వర్క్ చేస్తా ఉన్నాడో కాంట్రాక్టరు, దాదాపుగా పంతొమ్మిది కోట్ల చిల్లర వర్క్ చేస్తున్నాడో ఆ కాంట్రాక్టర్ యొక్క డబ్బులో నుంచి ఐదు వందల టన్నుల ఇనుప కడ్డీలకు సంబంధించిన ముప్పై రూపాయలతో కోటి యాభై లక్షలు డబ్బు పట్టుకుంది. అంటే ఎవరు అమ్మినారు, ఎవరికి డబ్బు చేరింది? పత్రికా విలేకరుల్ని అడుగుతానా, ఎవరు అమ్మింది? ప్రభుత్వం. డబ్బు ఎవరికి చేరింది? ప్రభుత్వానికి చేరింది. ఆడ తీస్తే కాంట్రాక్టర్కి వచ్చిన కడ్డీలు ఎంత అంటే గన ఐదు వందల టన్నులు రాలే, మూడు వందల యాభై టన్నులు వచ్చింది. నూట యాభై టన్నులు నాకు లాస్ వచ్చింది, అక్కడ లేవు అని ప్రభుత్వాన్ని కూడా మొరపెట్టుకుంటే కూడా ప్రభుత్వం వినలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము టెండర్ నోటీసులోనే మేము దాన్ని జతపరిచినాము, లాభం వస్తే మాకేమైనా నువ్వు ఇస్తావా, నష్టం వస్తే మేము కట్టాలా, మాకు సంబంధం లేదు, కోటి యాభై లక్షలు ఇది తీసేసినాం డబ్బులు అని చెప్పి వాళ్ళు డబ్బులు పట్టుకున్నారు. ఇది జరిగేది.